దివ్యమైన శివపార్వతుల పూజను చూస్తూ ఒక్కసారి మన జీవితాన్ని గుర్తు చేసుకోవాలి. ఈ పూజ ఓ విధంగా చూస్తే మన ఇంటి బంధానికే ప్రతిబింబం. హలో అండి, welcome back to our channel. శివుడు శాంతంగా ఉంటాడు, పార్వతీదేవి ఓర్పుతో ఉంటుంది. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఒకరికొకరు దేవతలే. మన జీవితాల్లో కూడా అంతే కావాలి కదా. ఒకరినొకరు చిన్న చూపు చూసుకోకుండా గౌరవించుకోవాలి. అలా గౌరవించుకుంటే మన ఇంటి వాతావరణమే దేవాలయం అవుతుందండి. శివపార్వతుల పూజ చూస్తూ ఈవేల్టి వీడియోనైతే కంటిన్యూ చేద్దాం రండి. ఈవేల్టి కాలంలో ప్రేమ కంటే ప్రశ్నలు ఎక్కువైపోయాయి, అవగాహన కన్నా అపార్థాలు పెరిగిపోయాయి. కానీ ఈ పూజ మనకి గుర్తు చేస్తుందండి, బంధం అన్నది మాటలతో కాదు మనసుతో ఉండాలి అని. మనము పూజ చేసేటప్పుడు పువ్వులు, పాలు, పండ్లు, నీళ్లు సమర్పిస్తాం. కానీ జీవితంలో సమర్పించాల్సింది ఏంటో తెలుసా అండి? మనకున్న గర్వం, మన అహంకారం, మన కోపం, ఇవన్నీ భగవంతుని మీద అలా సమర్పిస్తే అవ అలాగా భగవంతుడే చెరిపేస్తాడండి. చెరిపేసేటట్టు మనం భగవంతుడికి అవన్నీ సమర్పించాలన్నమాట. ఎన్ని నీళ్లు పోసినా భగవంతుడి పైన ఉండిపోతున్నాయా చెప్పండి? కిందకి జారిపోతున్నాయి కదా. అలాగే మన పాపాలు కూడా భగవంతుని దగ్గర పెడితే అవి కూడా అలాగే కరిగిపోయి జారిపోయి వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ వెలుగుతున్న దీపాన్ని చూడండి. ఆ దీపాన్ని చూస్తుంటే మనకేం గుర్తొస్తుంది? మన కుటుంబ బంధం గుర్తొస్తుంది. ఆ దీపం వెలిగిపోవాలంటే నూనె కావాలి, ఒత్తి కావాలి. అలాగే మన బంధం వెలుగవ్వాలంటే ప్రేమ కావాలి, ఓర్పు కావాలి. మాటల కన్నా మౌనం, కోపం కన్నా క్షమించడం, ఇదే దీపారాధనలో దాగిన కథ. ప్రతి ఇంట్లో ఉండే ఇల్లాలు ఒక పార్వతీదేవే. ఆ ఇల్లాలు గుణంతోనే ఇంటి వాతావరణం మారుతుంది. ఇల్లాలు సంతోషంగా ఉంటే కుటుంబం సుఖంగా ఉంటుంది. ఇల్లాలే శక్తి, ఆమె శాంతి, ఆమె ఆ ఇంటికి వెలుగు. భార్యాభర్తలకి మనస్పర్ధలు రావడం చాలా కామన్ అండి. కానీ ఆ ప్రతి మనస్పర్ధ నుంచి మనం ఏదో ఒక పాఠం నేర్చుకోవాలన్నమాట. అక్కడ ఎవరు తప్పు జరిగింది, ఎందుకు ఆ మనస్పర్ధలు వచ్చాయి, ఎందుకు మాకు విభేదాలు వచ్చాయి, ఇవన్నీ మనం ఆలోచించుకోగలగాలి. అప్పుడే ఆ దాంపత్యం అన్యోన్య దాంపత్యం అవుతుంది, శివపార్వతుల్లాగా. ఆ ఇల్లు దేవాలయం అవుతుంది.
ఆ శివపార్వతులు మనకి దేవతలే కాక మన జీవితానికి మార్గదర్శకంగా కనబడాలి. ప్రేమతో ఉన్న ప్రతి ఆడది ఒక దేవతే. ప్రతి ఇల్లు కైలాసమే అవుతుంది. దానికి ప్రతి ఇల్లాలు కూడా కారణమవుతుంది. అవునంటారా కాదా చెప్పండి మీరే. ఈరోజు చక్కగా శివపార్వతులనైతే పూజ చేసుకున్నాం కదా. మరి అర్ధనారీశ్వర స్తోత్రం చదివేద్దామా రండి. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పుంజ విజర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. జనత్క్వనత్కంకణనూపురాయై పాదాబ్జరాజత్పనినూపురాయ హేమంగదాయై భుజగాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకేరుహలోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకితకంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. అంబోధరశ్యామలకుంతలాయై తటిత్ప్రభాతాం రజటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచసృష్ట్యున్ముఖలాస్యకాయై సమస్త సంహారకతాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ఏతత్ పఠేదష్టకమిష్టదం యో భక్త్యా సమాన్య భువి దీర్ఘజీవి ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధిః. ఇది శ్రీమత్శంకరాచార్యకృత అర్ధనారీశ్వర స్తోత్రం. అర్ధనారీశ్వర దివ్య రూపం శివుడు మరియు పార్వతీదేవి యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. వారిద్దరూ సమానం, విడదీయరాని వారు. అదే సమయంలో ఇద్దరిని పూజించడంలో వారికి ఎటువంటి అసమానతలు ఉండకూడదని భక్తులకు ఈ రూపం సూచిస్తుందండి. ఈ అర్ధనారీశ్వర స్తోత్రం చదవటం వలన భార్యాభర్తల మధ్య అన్యో అన్యోన్యం కూడా పెరుగుతుందని చెప్తారు. అలాగే జ్ఞానము, శక్తి కూడా ఇస్తుంది. అర్ధనారీశ్వర స్తోత్రం చదవటం వలన అపారమైన ప్రయోజనాలు ఉన్నాయండి. వీలైతే ప్రతి ఒక్కరూ చదవడానికి ట్రై చేయండి, చదవండి.